పరుచుకొనును. కోతకాలమందు ధాన్యమును సోమరి. క్రైస్తవుడు బలహీనత ఏమిటంటే సోమరితనం. అక్కడే చెబుతున్నాడు చూడు కింద, ఇంట్లోకి కరువు ఎందుకు వస్తుంది అంటే నీ సోమరితనమే. ఇంట్లోకి దరిద్రం ఎందుకు వస్తుంది అయ్యా అంటే నీ సోమరితనమే, చురుకుదనం లేదు. దేవుళ్ళో చురుగ్గా ఉండాలి. ఫరో రాజు మంత్రసానులకు ఆజ్ఞాపించాడంట, ఏమని? ఐగుప్తుల్లో ఐగుప్తు దేశంలో ఇశ్రాయేల్లో మంద పెరిగిపోతుంది, మగోళ్ళందరిని పుట్టినోళ్ళు పుట్టినట్లుగా చంపేయండి అని మంత్రసానులకు ఆజ్ఞాపించాడు. మంత్రసానులు ఏం చేశారు? వచ్చారు. వచ్చి చూసేసరికి హెబ్రీ స్త్రీలు పిల్లల్ని కానీ ఒళ్ళు వేసుకున్న పాలు. రాజు అడిగాడు, మీరు ఎందుకు చంపాల పిల్లల్ని అంటే, బాబు ఐగుప్తీయులు వరే వీళ్ళు బద్దకస్తులు, హెబ్రీ స్త్రీలు బహు చురుకైన వారు. మేము వెళ్ళేసరికి కనేసి బొడ్డు కోసేసి పిల్ల పిల్లలకు పాలు కూడా ఏమని చంపమంటావు? ఏమని చంపాలి? వాళ్ళ బిడ్డలు బతికారంటే వాళ్ళల్లో ఏమి లేదు, బద్ధకం, సోమరితనం లేదు. వాళ్ళ కుటుంబాలు బ్రతికిని అంటే వాళ్ళల్లో ఏమి లేదు, సోమరితనం లేదు. సోమరితనం అనేది దేవునికి ఏమాత్రం ఇష్టము లేదు. సోమరివాడు కుండలో చెయ్యి పెట్టక మెతుకు కూడా దొరకదంట. సోమరివాడి చేను ముండ్ల తుప్పలు గచ్చ పొదలు. సోమరివాడి ఇంట్లోకి దరిద్రుడు వచ్చు దరిద్రుడు వస్తాడంట. దోపిడీగాడు వచ్చినట్లు. దొంగ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, అర్ధరాత్ర, మధ్యాహ్నమా, సాయంత్రమా తెలియదు. ఎప్పుడు దరిద్రం వచ్చేస్తుంది ఇంట్లోకి, మొత్తం తుడిచేస్తుంది. సోమరివాడి జీవితం అంతే. తేనెటీగలు తెలుసుగా మీకు, తెలుసుగా తేనెటీగలు. తేనెటీగలు లెక్కలేమిటో తెలుసా? వాటి వాటి విధానం ఏంటో తెలుసా? వేలు లక్షలు ఆ తేనెటీగలు ఒక్కటే రాణి ఈగ ఉంటుంది. రోజుకొచ్చి పదిహేను వందల నుంచి ఇరవై రెండు వేల గుడ్లు పిల్లల్ని పెట్టాలి. అది రోజు ప్రతిరోజు ఇరవై వేల పిల్లలు, రెండు వేల పిల్లల్ని పెట్టాలి. నిరంతరము ఈ ప్రక్రియ అది జరిగిస్తూనే ఉండాలి. ఈ మిగిలిన తేనెటీగలు ఏం చేస్తాయి అంటే బయటికి వెళ్ళి తేనెను సేకరించి తీసుకొచ్చి అక్కడ సమకూరుస్తాయి. రాణి గారు ఏం చేయాలి? పిల్లల్ని పెడతా ఉండాలి, గుడ్లు పెడతా ఉండాలి. రాణి బద్దకిస్తేనంట మిగిలిన తేనెటీగలని రాణిని చంపేస్తాయి అంట. ఎందుకు బద్ధకంగా ఉండవు నువ్వు అని. నువ్వు బద్ధకంగా ఉంటే ఎట్లాగా? సంతతి పెరగొద్దు, తేనె ఉత్పత్తి చేయొద్దు, మన కాలనీ పెరగొద్దు, మనం వృద్ధి చెందొద్దు. నువ్వు బద్ధకంగా ఉంది ఎట్లాగా? బద్ధకం అనేది తేనెటీగలకు ఇష్టం ఉండదంట. బద్ధకంగా ఉంటే రాణినైనా అవి. సోమరితనం అనేది, బద్ధకం అనేది అంత చండాలమైంది. క్రైస్తవుని యొక్క బలం ఏమిటంటే చురుకుగా ఉండుట గొప్ప భాగ్యమని. దేనిలో చురుకు? ఇంట్లో చురుగ్గా ఉండాలి, ఆత్మీయ జీవితంలో కూడా చురుగ్గా ఉండాలి, మందిరానికి వచ్చే విషయంలో చురుగ్గా ఉండాలి, లేచి ప్రార్థన చేద్దాం అనుకున్నప్పుడు చురుగ్గా ఉండాలి, టైం అయిపోతుంది లేచి దేవుణ్ణి స్తుతిద్దామని చురుకుదనం ఉండాలి, రెండు ముక్కల వాక్యం చదువుకుందామని చురుకుదనం ఉండాలి.
ఇల్లాలు ఎంత చురుగ్గా ఉంటే ఇల్లు అంత మెరుగ్గా ఉంటుందని బైబిల్ చెప్పింది. ఏం చేయాలంట? చురుకుదనం మగోడికైనా ఆడ మనిషికైనా ఏముండాలి?